ఏలూరు జిల్లా నూజివీడు మండలం గ్రీన్ ఆర్మీ వేంపాడుకి స్వాగతం. ఇది ఏలూరు జిల్లా నూజివీడు మండలంలో గల వేంపాడు గ్రామ సాగుదారులు, గ్రామస్తులు సంబంధించిన సమస్యపై గ్రీన్ ఆర్మీ ఎప్పటి నుంచో మీకు వివరణ తెలుపుతూ వస్తున్నది. దాంట్లో భాగంగా మధ్యలో అనేక ప్రశ్నలకు గోగినేని రఘుప్రసాద్ ఇచ్చినటువంటి సమాధానాలు కూడా మీకు ఎంతో అవగాహన కలిగి ఉంటారని మేము భావిస్తున్నాం. అయితే 1971 హైకోర్టు ఈ గ్రామంపై ఇచ్చిన తీర్పుకి ముందు జమీందారులు చేసిన అన్యక్రాంతాలు గాని లేదా సంబంధిత ప్రభుత్వ శాఖలు వ్యవహరించిన తీరు గాని కేవలం మీకు అవగాహన కలిగించుటకు మాత్రమే మేము ఈ ప్రయత్నం చేస్తాము తప్ప వాటి వల్ల ఇప్పుడు ప్రస్తావించుకోవడం అవసరం లేదని భావిస్తున్నాను. ఎందుచేతనంటే ఒకసారి ఈ గ్రామంపై 1971లో ఈ గ్రామంపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో అంతకు ముందు వాటి అన్నింటినీ గ్రహించి గతంలో జరిగినటువంటి పరిణామాల అన్నింటినీ ఒక స్పష్టతగా ఈ గ్రామం మొత్తం ఎస్టేట్ విలేజ్ అనే తీర్పులో స్పష్టత ఉన్నదని ఎవరైనా ఒప్పుకు తీరాల్సిందే. ఇది ఒప్పుకోనటువంటి గొల్లపల్లి రఘునాథ స్వామి ఆలయ అధికారులు అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి
సుప్రీంకోర్టుకు అప్పీలు చేసిందని, అది కూడా ఈ గ్రామం మొత్తం 3356 ఎకరాల 23 సెంట్లు విస్తీర్ణం కలిగి ఉంటే కేవలం 1600 ఎకరాలు మాత్రమే సుప్రీంకోర్టుకు అప్పీలు చేసినట్లు గమనించండి. ఇందులో ట్విస్ట్ ఏమిటంటే మిగతా భూమిని అంటే 1600 ఎకరాలు పోను 1756 ఎకరముల 23 సెంట్లు హైకోర్టు అంటే ఎస్టేట్ విలేజ్గా ఎండోమెంట్ వారు ఒప్పుకున్నట్లు అవునా కాదా? తదుపరి అంశం రేపు గ్రీన్ ఆర్మీలో ప్రసారం చేయబడుతుంది. అందరూ కూడా గ్రీన్ ఆర్మీని సబ్స్క్రైబ్ చేసుకుని వేంపాడు భూములపై సాగుదారులు, గ్రామవాసులు ఒక నివేదికను రూపొందించుకుని స్థానిక మంత్రి కొలుసు పార్థసారథి ద్వారా ప్రభుత్వానికి నివేదిక అందించడానికి సంసిద్ధులు కాండి. ఇట్లు మీ గ్రీన్ ఆర్మీ వేంపాడు.